ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల వివరాలు తెలుసుకుని రికార్డులు పరిశీలించిన కర్నూలు జిల్లా కలెక్టర్. కర్నూలు జిల్లా కలెక్టర్ అట్టాడ సిరి ఆకస్మికంగా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఆమె ప్రతి వార్డును, ప్రతి రూమును తిరిగి రికార్డులను పరిశీలించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులతో మాట్లాడుతూ మీకేమైనా ఇబ్బందులు ఉంటే తెలియజేయాలని కోరారు. అలాగే ఆసుపత్రికి వచ్చే రోగులకు డాక్టర్ల నుండి, సిబ్బంది నుండి సరైన వైద్యం, సరైన సదుపాయాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు.
ఓ బాబా, ఎన్ని రోజులైంది డెలివరీ అయ్యి? 1 అయింది. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
సండే రోజు వచ్చినాము.
ఆదివారం వచ్చారు. వెంటనే డెలివరీ అయిందా? నార్మల్ అయిందా, సిజేరియన్ అయిందా? నార్మల్. సో డాక్టర్ ఎన్నిసార్లు వచ్చారు మిమ్మల్ని చూడడానికి ఈ రోజు?
2 సార్లు వచ్చినాం.
2 సార్లు వచ్చి పోయారు. మందులు అవి కరెక్ట్గా ఇస్తున్నారా? బయట ఏమైనా పరీక్షలు రాశారా? బయట రాశారా పరీక్షలు?
బయట అంటే ఇక్కడనే మేడం.
బయటికి రాయలేదు కదా. మందులు చీటి బయటకు రాశారా మీకు?
లేదు మేడం, ఇక్కడనే.
ఆసుపత్రిలోనే ఉద్యోగులు రక్త పరీక్షలు చేస్తున్నారా లేక బయటికి రాసిస్తున్నారా అని, మరియు డాక్టర్లు మందులు ఇక్కడే ఇస్తున్నారా లేక బయట తీసుకోమంటున్నారా అని రోగులను ప్రశ్నించారు. వార్డులోనికి వెళ్లి అక్కడ ఉన్న ఇన్ పేషెంట్స్తో మాట్లాడుతూ రోగులను చూడడానికి రోజుకు డాక్టర్లు ఎన్నిసార్లు వస్తున్నారని, వారి వైద్యం, వారి స్పందన ఎలా ఉంటోందని ఆమె రోగులను ప్రశ్నించారు. క్రింది స్థాయి ఉద్యోగులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారా, అలాగే నాణ్యమైన రుచికరమైన భోజనం వేళకు అందిస్తున్నారా లేదా, కడుపు నిండా భోజనం సరిపోతుందా లేదా, వారి ఇబ్బందులను గూర్చి ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. టాయిలెట్లను కూడా ఆమె పరిశీలించారు. రోగులు అన్ని పరిశుభ్రంగా ఉంచారని చెప్పగా సిబ్బందితో పాటు ఎవరికి వారు టాయిలెట్లను పాడు చేయకుండా క్లీన్గా ఉంచుకోవటం మనందరి బాధ్యత అని ఆమె గుర్తు చేశారు. రోగులందరూ సానుకూలంగా స్పందించగా ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఆసుపత్రిలో అవుట్ పేషెంట్స్ సుమారుగా 13,000గా నమోదు అయిందని, అందులో 1,100 మంది ఇన్ పేషెంట్స్ గా జాయిన్ అవుతున్నారని తెలిపారు. ఓవరాల్ గా గైనిక్ వార్డులో 235 సాధారణ ప్రసవాలు జరిగాయని, 8 సిజరీన్ ప్రసవాలు జరిగాయని, సిజరీన్లు తగ్గించాలని డాక్టర్లను సూచించినట్లుగా ఆమె తెలిపారు. రోగుల యొక్క బంధువులతో మాట్లాడగా వారు సాధారణ ప్రసవాలకే ప్రాధాన్యతనిస్తున్నామని చెప్పారు. ఇక్కడి వైద్య సిబ్బంది అవగాహన సదస్సుల వల్లే ఇది సాధ్యమైందని ఆమె డాక్టర్లను కొనియాడారు. ట్యూబెక్టమీ, మైనర్ ఆపరేషన్లు బాగా జరుగుతున్నాయని, ఈసీజీ, అల్ట్రాసౌండ్, ఎక్స్రే లాంటి అన్ని రకాల సేవలు కూడా అందుతున్నాయని ఆమె తెలిపారు. గత నెలలో 676 అల్ట్రాసౌండ్ పరీక్షలు జరిగాయని, 723 ఎక్స్రేలు తీశారని, మొత్తంగా తీసుకుంటే ఆసుపత్రిలోని అన్ని వైద్య సేవలు కూడా సక్రమంగా జరుగుతున్నాయని ఆమె పేర్కొన్నారు.
చివరిగా హాస్పిటల్కు సంబంధించి సిబ్బంది కొరత గాని, మౌలిక సదుపాయాల కొరత గాని ఏవైనా ఉంటే తమ దృష్టికి తీసుకుని వస్తే దానిని పరిష్కరించటానికి తన వంతు కృషి చేస్తానని ఆమె ప్రజలకు తెలియజేశారు. డాక్టర్లు రోజుకు 3 షిఫ్ట్లుగా పనిచేస్తారని, ఒకవేళ ఎవరైనా డాక్టర్లు అందుబాటులో లేకపోతే 18004254299 నెంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేస్తే తక్షణమే వారిపై చర్యలు తీసుకుంటామని ఆమె మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మరియు సిబ్బంది, MRO Seshapani, municipal commissioner Gangireddy, hospital superintendent Sudhakar, doctor Chiranjeevi, doctor Balaji, doctor Mahaboob Basha, doctor Chandrasekhar, doctor Fatima, doctor Sujitha, doctor Shailaja, doctor Sameera, doctor Afan మరియు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్స్తో మాట్లాడాము, అలాగే వార్డ్స్లో కూడా పేషెంట్స్తో మాట్లాడాను. సో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. ఏంటంటే మెయిన్గా సర్వీసెస్ ఎలా ఉన్నాయి, డాక్టర్స్ ఎలాగా రెస్పాండ్ అవుతున్నారు, ఎలాగా సర్వీసెస్ అందిస్తున్నారు, ఎన్నిసార్లు వస్తున్నారు వార్డుకి, ఎన్నిసార్లు వచ్చి చూస్తున్నారు పేషెంట్ని, అలాగే మెడిసిన్స్ మందులన్నీ కూడా ఇక్కడే రాస్తున్నారా లేకపోతే బయటికి ఏమైనా పంపిస్తున్నారా, అలాగే డబ్బులు ఎవరైనా అడుగుతున్నారా, డిమాండ్ చేస్తున్నారా, ఇంకేమైనా ఇబ్బంది పెడుతున్నారా, భోజనం అది రోజు పెడుతున్నారా, ఎలా ఉంటుంది టేస్ట్, క్వాంటిటీ ఎంత సరిపోతుందా లేదా, అలాగే టాయిలెట్స్, మెయిన్గా టాయిలెట్స్ అవి మనకి హాస్పిటల్స్లో ఎక్కువగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి టాయిలెట్స్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా ప్రజలకి అడగడం జరిగింది. సో అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ముఖ్యంగా గైనిక్ వార్డులో అయితే అసలు పోస్ట్ నేటల్ వార్డులో చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పారు. అన్ని దగ్గర బాగా చూసుకుంటున్నారు, అక్కడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మెయిన్గా డాక్టర్స్ బాగా సర్వీసెస్ ఇస్తే ఖచ్చితంగా పబ్లిక్ కూడా చాలా బాగా ఆదరిస్తారు అనేది అర్థమైంది. సో వార్డ్స్ అవన్నీ చూసాం, నీట్గానే ఉంది, టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ పబ్లిక్ అంతా కూడా ఇక్కడ సర్వీసెస్కి సాటిస్ఫాక్షన్తోనే ఉన్నారు. అండ్ ఇక్కడ ఓపీ, ఐపీ అవి చూసుకుంటే నెలకి ఒక 13,000 ఓపీ వస్తుంది. సో ఐపీ కూడా ఒక 1,300 దాంట్లో ఐపీకి ట్రాన్స్ఫర్ అవుతున్నారు ఐపీ కేసెస్గా. అలాగే సర్జరీస్ చూస్తే నార్మల్ డెలివరీస్ 230 దాటి ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే గైనిక్ డాక్టర్స్ కూడా ఈ మధ్య ఫిల్ అయ్యారు. సో 235 నార్మల్ డెలివరీస్ జరిగినాయి. అలాగే 58 సిజేరియన్స్ జరిగినాయి. సిజేరియన్స్ ఇంకా తగ్గించమని చెప్పడం జరిగింది. ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటే కూడా చాలా మంది పెద్దవాళ్ళు, మహిళలు నార్మల్ డెలివరీయే మంచిది, సిజేరియన్ చేసుకోకూడదని వాళ్ళకు కూడా తెలిసింది. వాళ్ళకు కూడా మా వాళ్ళు బాగా అవేర్నెస్ ఇవ్వడం వల్ల అందరూ కూడా నార్మల్ డెలివరీకే వెళ్తున్నారు. సో అది ఒకటి సంతోషకరమైన వార్త. అలాగే ఓపీ ఆఫ్ ఆప్థల్మాలజీ కూడా బాగుందండి. అండ్ ట్యూబెక్టమీ, మైనర్ ఆపరేషన్స్ అన్నీ కూడా బాగానే జరుగుతూ ఉన్నాయి. అల్ట్రాసౌండ్, ఎక్స్రే ఇవన్నీ కూడా, ఈసీజీ అంతా కూడా ఎక్కువ తీస్తూ ఉన్నారు. అల్ట్రాసౌండ్ 676 మంత్లో, అలాగే ఎక్స్రే 723 ఎక్స్రేస్ తీయడం జరిగింది. సో ఓవరాల్గా సర్వీసెస్ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఒకసారి డాక్టర్స్తో మీటింగ్ పెట్టుకొని వీళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంది, పైనుంచి ఏదైనా రావాల్సి ఉంది, లేకపోతే ఇంకా ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉంటే కూడా డిస్కస్ చేసి ఇక్కడ వచ్చి వెళ్ళడం జరుగుతుంది. ఇబ్బంది ఏముంది, ఎందుకంటే నార్మల్ డెలివరీస్ ఇక్కడ చూస్తే బాగానే అవుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ ఉన్న డాక్టర్స్ ప్రైవేట్ క్లినిక్స్ నడుపుతున్నారు మేడం.
ఈ డాక్టర్స్ తాలూకా నెంబర్లన్నీ కూడా ఇప్పుడు కంట్రోల్ రూమ్ లో స్టాఫ్ కి ఇవ్వడం జరిగిందండి. 3 షిఫ్ట్స్ లో ఉంటారు స్టాఫ్. సో ఏ ఇబ్బంది ఉన్నా ఇమీడియట్ గా మాకు ఆ నెంబర్ కూడా డిస్ప్లే చేయమని చెప్పాము. అది కొంచెం టైం పడుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి. సో ఆ నెంబర్ మీరు కూడా డిస్ప్లే ప్రెస్ లో వేస్తే, మీడియాలో చెప్తే ఎక్కువ మంది పబ్లిక్ మాకు ఫోన్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో మా వాళ్ళు కూడా ర్యాండమ్ గా కాల్ చేస్తారు స్టాఫ్ కి కానీ ఇక్కడ డాక్టర్స్ కి కానీ అందరికి.
నెంబర్ ఏం మేడం?
1800 425 4299. గా ఎంక్వైరీ చేయించి యాక్షన్ తీసుకుంటామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్స్కి నేను కూడా సెకండరీ హెల్త్ డైరెక్టర్గా చేశాను కాబట్టి నాకు కూడా సమస్యలు తెలిసింది.
మేడం.
సో మనం రిక్రూట్మెంట్ చేసేటప్పుడు కూడా, కౌన్సిలింగ్ పెట్టేటప్పుడు కూడా డాక్టర్స్కి ఇబ్బందిగా ఉంటే అక్కడ ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకోకుండా ఉంటారు. ఎక్కడైతే వాళ్ళకి ప్రాబ్లం ఉండదో అక్కడే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి కొంచెం ఫిల్ చేయడం అనేది కష్టం ఉంది. సో ఇప్పుడు మీరు, అందుకనే నేను డాక్టర్ గారిని కూడా రమ్మన్నాను. ఒకసారి సమస్యలన్నీ తెలుసుకొని ఎలా పరిష్కరించవచ్చు, ఇక్కడ ఏమైనా మనం లోకల్గా ఎంగేజ్ చేసుకునే అవకాశం ఉందా ఏంటనేది ఒకసారి చూసి, ఒకవేళ అలా అయితే ఎంగేజ్ చేసుకుని పైకి రాస్తామండి.
మేడం, అనదర్ క్వశ్చన్ మేడం.
చేసిన తర్వాత నాకు తెలుస్తుంది.
ఇది ఈ సమస్య ఎప్పటి నుంచో ఉంది మేడం.
ఓకే.